ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. July మాసంలో Midhuna Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, శని వక్రగతి అనేది కొంచెం ఉంది గనక డెసిషన్ మేకింగ్, ముఖ్యంగా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు చూసారా, షేర్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటాం, ట్రేడింగ్ చేస్తూ ఉంటాం, అలాగే పిల్లల పేర్ల మీద ఏమైనా పెడుతూ ఉంటాం. ఇలాంటి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇక్కడ ఏంటంటే సడన్ బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. అయితే ఒక విషయం గమనించండి, నేను ఇవాళ చెప్పాను కదా అని చెప్పి ఇవాళ పెట్టడం కాదు, మీ జాతకం కూడా గమనించుకొని ఆ తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేయండి. బట్ ఓవరాల్గా ఎవరైతే ట్రేడింగ్ చేస్తున్నారో, ఎవరైతే షేర్ మార్కెట్స్లో ఉన్నారో వారికి ఏడో తారీఖు తర్వాత నుంచి కొంత బెనిఫిషియల్గా ఉంటుందని, సంతానానికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. మీ సంతానానికి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వారికి కూడా ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ ఆర్థికంగా అభివృద్ధి అనేది కూడా కనపడుతుంది. సరే, ఇంకా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి మాత్రం మార్పులు అనేవి ఖచ్చితంగా కనపడుతున్నాయి. తొందరపడి ఉద్యోగాలు మానేసే ప్రయత్నం మాత్రం చేయకండి. ఇంటర్నల్ చేంజెస్ ఉండే అవకాశాలు. అదే గనక మీరు కొంతమందికి అయితే ఇంకా వారి జాతకం ప్రకారంగా కొంత వారికి లే ఆఫ్స్ ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆరోగ్యాన్ని గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవటం అనేది ఈ రాశి వారికి చాలా చాలా అవసరము. ముఖ్యంగా స్నేహితులతోటి ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితుల దగ్గర రుణాలు తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే శత్రువులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. మీతో పాటే పనిచేస్తున్న వారు మీకు విరోధులుగా మారే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దీని అన్నిటితో పాటు ప్రతిదీ ఏ రిలేషన్షిప్ మీరు మాట్లాడుతున్నా అన్నీ కూడా ఆర్థికంగా ఆర్థికపరమైన ఇష్యూస్ చుట్టూరానే తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే బేసిక్గా ఈ మాసం అంతా కూడా ఎవరు ఎప్పుడు మాట్లాడినా కూడా ఇంకా ఆర్థికంగా బాగుండాలనో, లేకపోతే ఇంకా సంపాదించాలనో, లేకపోతే ఇంకా ఎక్కడి నుంచన్నా తీసుకొచ్చి పెట్టుబడి పెట్టాలనో ఇలాంటి ఆలోచన అనేది మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అండ్ బేసిక్గా ఇది ఏంటంటే కొంచెం ప్రయత్నం అనేది ఎక్కువగా చేయాల్సిన అవసరం కనపడుతుంది. వర్క్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు ఇందాక నేను చెప్పినట్టుగానే కొంచెం మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు, స్థలాలు స్థల మార్పు ఉండే అవకాశము, ఇలాంటివి కూడా మనం కొంతవరకు చెప్పుకోవచ్చు. బట్ ఓవరాల్గా చూసుకున్నామనంటే ఈ మాసం ఆర్థికంగా అయితే వీరికి బాగుండబోతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత అనేది ఉండబోతోంది. భార్యకు కానీ భర్తకు కానీ ప్రయాణాలు ఉండే అవకాశాలు, అలాగే భార్యకు కానీ భర్తకు కానీ ఉద్యోగ వ్యాపారాలలో మీరు గనక భార్యాభర్తలలో ఒకరికి ఉద్యోగ వ్యాపారాలలో చాలా చక్కటి గ్రోత్ అనేది కూడా కనపడుతుంది. సో Midhuna Rasi వారికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అసలు ఇబ్బందులు లేవు, చాలా చక్కగా ఉంటారని చెప్పను. బట్ ఏంటంటే ఇందులో మనం చాలా మంచి విషయాలని ఆ మంచి విషయాలు జరగాలి అని చెప్పి చెప్పుకుంటున్నాం, అలాగే జరుగుతాయని అనుకుందాం. ఇందాక నేను చెప్పినట్టుగా శత్రువుల వలన ఇబ్బందులు, మేనేజర్స్తో ఇబ్బందులు, లేకపోతే మార్కెటింగ్ చేసేవారికి ఇంకా కొత్త కొత్తగా వాళ్ళకి ఇలాంటివి మాత్రం ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. అందుకని ఏంటంటే కొంచెం ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏంటంటే నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం ఆచితూచి నిర్ణయాలు మాత్రం తీసుకుంటూ ఉండాలి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. సరే, ఇంకా ఈ రాశి వారికి ఏంటంటే శుక్ర సంబంధంగా మనం కొంచెం పరిహారం చెప్పుకుందాం. అమ్మవారి ఆరాధన ఎంత బాగా చేస్తారో మీకు అంత మంచి ఫలితాలు కనపడతాయి. ఇందులో మీకు మీరు లలిత సహస్రనామాలే చదువుతారో, లేకపోతే లక్ష్మీ సహస్రనామాలు చదువుతారో, కనకధారా స్తోత్రమే చదువుతారో అది మీ ఇష్టం అండి. అమ్మవారి ఆరాధన చాలా చాలా శ్రేయస్కరం. ఇంకా ఇవి బేసిక్గా ఇక్కడ కోర్టు సమస్యలు కనుక ఏవైనా ఉంటే అవి కూడా మీకు కొంచెం టైం పడతాయండి, ఇవన్నీ తొందరగా పూర్తి కావు. సో కోర్టు సమస్యలు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం బగళాముఖి చేసుకోండి. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.